పాదాభివందనములు చేసిన మనలోని దుర్గుణములను పోగొట్టును, కొండంత పాపములను నశింపచేయును. వారి కృపా కటాక్షములే మనకు ఆధారము. వారి సామాన్య పలుకులే మనకు నీతి మార్గములు బోధించును. అమృతమును మనపై కురిపించును. నీది నాదను భేదభావములు మనకు తలపున రమ్మన్నా రావు. వారు రుణము జన్మ జన్మలకు తీర్చలేము. బాబా ఊది ప్రసాదమే అన్నిటికీ శరణ్యము. బాబా భక్తుల నుండి దక్షిణ తీసుకునిన ఎక్కువ భాగము దునిలో వేయుటకు, కట్టెలు కొనుటకు ఖర్చు చేసెదరు. మిగతా ధనము భక్తులకు రకరకములుగా పారితోషికము ఇచ్చుచుందురు. బాబాగా వెలిగిన ధుని ఇప్పటికీ అలాగే మండుచున్నది. అందులోని బూడిదయే మనకు ప్రసాదముగా పంచిపెట్టెదరు. బాబా ఊదితో పోల్చిన విషయము చాలా గొప్పది. ఇది గ్రహించిన వారి జన్మ ధన్యము. ప్రపంచములోని వస్తువులన్నీ బూడిద వలె అశాశ్వతములు. పంచభూతములచే తయారు కాన మానవ శరీరము సౌఖ్యము అనుభవించిన తరువాత మరలా పతనమై బూడిదగానే అగును. ఈ సంగతి అవగాహన చేయుటకు బాబావారు విభూతి ఇచ్చుచున్నారు. ఈ ఊది వలననే బ్రహ్మము నిత్యము అని, ఈ జగతి అంతయు అశాశ్వతమనియు, బంధువులు, తల్లి, తండ్రి, కొడుకు, కూతుర్లు మనవారు కారని బోధించెను. ఈ జగతిలోనికి ఒంటరిగానే వచ్చాము కనుక ఒంటరిగానే పోవుదము. ఊది వివేకమును, దక్షిణ వైరాగ్యమును బోధించును. ఈ రెండును సంసారమనే సాగరమును దాటుటకు సహాయపడును. అందుచే భక్తులను అడిగి బాబా దక్షిణ తీసుకుని వారికి ఊది ఇచ్చెదరు. బాబా సంతోషముతో ఉన్నప్పుడు పాడుచుందురు. ఊదిను ఉద్దేశించి కూడా కళ్యాణరామ రారమ్ము, గోనెలతో ఊదిని తేతెమ్ము అని పాడేవారు. ఇదంతయు ఊది యొక్క మహిమను గూర్చి తెలియజేయు అంశములు. అది ముఖ్యముగా ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆలోచనల నుండి విముక్తి వసుగుచుండును. ఈ క్రింది ఊది కథలను పారాయణ చేసెదము. శ్రద్ధతో అక్షరము అక్షరము గ్రహించవలయెను. తేలుకాటుకు ఊది ప్రసాదము. నాసిక్ నివాసి నారాయణ మోతీ రామ్జాని అను బాబా భక్తుడు రామచంద్ర వామన యోధక్ అనునతని దగ్గర ఉద్యోగం చేయుచుండెను. నారాయణ ఒకసారి తన తల్లితో షిరిడీ వెళ్ళి బాబాను దర్శించెను. అప్పుడు బాబా అతనితో మెదక్ దగ్గర ఉద్యోగం మాని వేసి సొంతముగా వ్యాపారం పెట్టుకొనుము అని సెలవిచ్చిరి. కొన్ని రోజుల తరువాత సాయి వాక్కులు సత్యమయ్యెను. నారాయణ జాని ఉద్యోగం మాని ఆనందాశ్రమము అను హోటలు పెట్టెను. అది బాగా సాగుచున్నది. ఒకసారి నారాయణ జాని స్నేహితునకు తేలు కుట్టెను. బాబా ఊది రాసిన అది తగ్గును అని నారాయణ జాని నమ్మకము. అందుచే ఊది తెచ్చుటకు వెళ్ళెను. కానీ పూజా మందిరములో అయిపోయినందున అతడు సాయి ఫోటో ముందు నుంచుని సాయిని ప్రార్థించెను. బాబా నామజపమును చేసెను. బాబా పటము ముందు రాలిన అగరవత్తి బూడిద చిటికెడు తీసి దానినే ఊదిగా భావించి నొప్పియున్న చోట రాసెను. అతడు ఊది రాసిన చేయి తీయగానే నొప్పి మానిపోయెను. నిండు మనసు భక్తితో నమ్మకముంచి ఏ పని చేసినా సాయి మన చెంతనే ఉండి మన ఆపదలు తొలగించును. ప్లేగు జబ్బు నయమగుట. బాబా భక్తుని కుమార్తెకు ప్లేగు జ్వరము అగుట వలన చాలా బాధపడుచుండెడిది. తన వద్ద ఊది అయిపోయినది కనుక ఊది పంపవలెనని నానాసాహెబ్ చాందోర్కర్కు కబురు పంపెను. ఈ వార్త చాందోర్కర్ ఠాణా రైల్వే స్టేషన్లో ఉండగా అందినది. అతడు భార్యతో కళ్యాణ్ వెళ్ళుచుండెను. వారి వద్ద అప్పుడు ఊది లేదు కనుక చాందోర్కర్ రోడ్డుపై మట్టిని చేతిలోకి తీసుకొని సాయి నామజపము చేసి సహాయం అర్థించిన తరువాత ఆ మట్టిని ఊది చాందోర్కర్ భార్య నుదుటను పెట్టి ఆ భక్తుడు ఇదంతా విచిత్రంగా చూచుచున్నాడు. అతను ఇంటికి పోవుసరికి 3 రోజుల నుండి బాధపడుచున్న తన కూతురు ప్లేగు జ్వరము తగ్గినది. అప్పటి నుండి కూడా అతను ఇంకా భక్తి శ్రద్ధలతో బాబావారికి సేవ చేసుకొనుచున్నాడు. చాందోర్కర్ కుమార్తె ప్రసవ వేదన తొలగించుట. నానాసాహెబ్ చాందోర్కర్ బాబా ముఖ్యమైన భక్తులలో ఒకరు. 1904, 1905 సంవత్సరమున జామ్నేర్లో మమతదారుగా ఉండెను. జామ్నేరు ఖాందేష్ జిల్లాలో షిరిడీకి 100 మైళ్ళ దూరంలో ఉన్నది. ఆయన కుమార్తె మైనతాయి గర్భిణి, ప్రసవించుటకు సిద్ధముగా ఉన్నది. ఆమె 2-3 దినముల నుండి ప్రసవ వేదన పడుచున్నది. పరిస్థితి ఏమీ బాగోలేదు. నానాసాహెబ్ ఔషధములన్నీ వాడెను, కానీ ప్రయోజనం లేకపోయెను. అప్పుడు సాయిని జ్ఞప్తికి తెచ్చుకుని శరణు వేడెను. షిరిడీలో రామ్గీర్ బువా అను సన్యాసిని సాయి బాపుగీర్ బువా అని పిలిచేవారు. అతని స్వగ్రామము ఖాందేశులో ఉండెను. అతను స్వగ్రామం పోవుటకై సాయి అనుమతి కోసం సాయి దగ్గరకు వెళ్ళెను. అప్పుడు సాయి అతనితో ఇట్లనెను: మార్గమధ్యమున జామ్నేరులో దిగి కొంత విశ్రాంతి తీసుకొని చాందోర్కర్కు ఊదిని హారతి పాటను ఇచ్చి వెళ్ళుమనెను. కానీ అతని వద్ద 2 రూపాయలు ఉండుట మూలమున జలగాం వరకే టిక్కెట్టుకు సరిపోవునని, జలగాం నుండి జామ్నేరుకు 30 మైళ్ళు వెళ్ళుటకు ధనము లేదని సాయికి తెలియచేసెను. అప్పుడు సాయి, అన్నీయూ సరియగును, నీవు కలతపడవద్దు, నేను చెప్పినట్టు చేయుము అనెను. శ్యామను పిలిచి సాయి మాధవ ఆడ్కర్ రచించిన హారతి పాటను వ్రాసి ఇమ్మనెను. సాయి మాటపై ఆధారపడి అతడు షిరిడీ నుండి బయలుదేరి జలగాం చేరేసరికి రాత్రి 2:30 గంటలు అయినది. అచ్చటికి చేరుసరికి 2 అణాలు అతని వద్ద మిగిలినవి. కాబట్టి అతను ఎటు పోవుటకు దారిలేక ఒంటరిగా అక్కడే నిలిచెను. ఇంతలో ఎవరు రామ్గీర్ బువా ఎవరు అని కేక వినబడెను. బువా అచ్చటికి పోయి నేనే అనెను. నానాసాహెబు మీకోసము టాంగా పంపించినారు అని తెలియజేసి బువాను ఆ టాంగాలో ఎక్కించుకొని జామ్నేరు తీసుకుని వెళ్ళెను. మార్గమధ్యమున ఆ టాంగా బంట్రోతు బువాకు కొంత ఫలహారము నీళ్లు ఇచ్చెను. కానీ బంట్రోతు మహమ్మదీయుడుగా ఉండుట వలన బువా వద్దనెను. అది అతను గ్రహించి నేను గర్వాల్ దేశపు క్షత్రియుడను, హిందువుడను అని చెప్పిన తరువాత బువా ఫలహారం చేసి నీళ్లు త్రాగి మరలా ప్రయాణం సాగించిరి. తెల్లవారుజాముననే జామ్నేరు చేరుకునిరి. రామ్గిర్ బువా ఒకటికి పోసుకొనుటకై టాంగా దిగి అటు వెళ్ళగా తిరిగి వచ్చుటసరికి టాంగా గాని టాంగా బంట్రోతు గాని అక్కడ ఎవరూ లేరు. బాపుగీరు బువాకు నోటి వెంట మాట రాలేదు. ఆశ్చర్యపోయెను. ఆ ఊరిలో దగ్గరనున్న కచేరికి పోయి అడుగగా చాందోర్కర్ ఇంటి వద్దనే ఉండినని తెలిసినది. నానాసాహెబ్ చాందోర్కరు ఇంటికి వెళ్ళి సాయి బాబావారు ఊది హారతిపాట ఇచ్చారు అని తెలియజేసెను. ఆయన కూతురు చాలా ఆందోళన స్థితిలో ఉన్న సమయమున సరియైన సమయమునకు అందజేశావు అని సంతసించి తన భార్యను పిలిచి ఊది ప్రసాదం నీళ్లలో కలిపి కుమార్తెకిచ్చి హారతిపాటను పాడమనెను. సాయి మంచి సమయంలో పంపిరి అని సంతోషించి మనసులో వేడుకొనెను. కొద్ది నిమిషములలో ప్రసవము సుఖముగా జరిగినదని వార్త అందెను. నానాసాహెబ్ టాంగాను నౌకరును ఫలహారములను పంపించినందుకు బాపుగిరి బువ్వ ఆయనకు కృతజ్ఞత తెలుపగా ఆయన మిక్కిలి ఆశ్చర్యపడెను. ఆయన పంపలేదు కాబట్టి అది అంతయును సాయి మహిమేనని చాందోర్కర్కు అర్థమైపోయెను. బాబా లీలలు అనంతము. బాబా భక్తులు ఎంత దూరములోనైనను కష్టములను పడుచున్నను సాయి గ్రహించి అలాగే అందరినీ కాపాడెదరు. భక్త నారాయణరావుకు సాయిని దర్శించు భాగ్యము 2 సార్లు కలిగినది. బాబా సమాధి చెందిన 3 ఏళ్లకు అతను షిరిడి వెళ్ళాలని అనుకున్నారు. కానీ పోలేకపోయెను. బాబా సమాధి చెందిన ఒక సంవత్సరములో అతడు జబ్బుపడెను. రాత్రింబవళ్ళు బాబాను ధ్యానించెను. ఒకనాడు కలలో సాయి అతన్ని ఓదార్చి ఆందోళన పడవలదు, ఒక వారంలో రోజులలో పూర్తిగా నీ జబ్బు నయమగును అని చెప్పెను. కలలో కనబడిన చెప్పిన విధముగానే రోగము వారం రోజులలో తగ్గిపోయెను. ఇక్కడ ఆలోచించవలసిన విషయము ఏమిటనగా, శరీరమున్ననాళ్ళు సాయి బ్రతికియుండిరా? శరీరము పోయినది సాయి చనిపోయారా? లేదు, ఎల్లవేళలా జీవించి ఉన్నారు. వారు జనన మరణములకు అతీతులు. వారు ఎల్లప్పుడూ మన ప్రక్కనే ఉందురు. ఏ రూపములోనూ దర్శనమిచ్చి భక్తుల కోరికలను తీర్చెదరు. సాయిని ఒకసారి హృదయపూర్వకముగా ఎవరు ప్రేమించెదరో వారెక్కడ ఉన్నప్పటికీ ఎట్టి వేళల ఎందునో సాయి నుండి జవాబు పొందెదరు. ఓం సాయిరామ్.